హాయ్, హలో, నమస్తే, welcome to Kumar bike spares Guntur. బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఎందుకంటే అలాగే బాగుంటుంది. ఈ బైక్ వచ్చేసి మనకి అద్దంకి పక్క నుంచి ఒక పల్లెటూరు నుంచి తీసుకొచ్చారు బాబాయ్ గారు. మనకి తెలుసు, మీకు తెలిసిందే, మనం ఇన్స్టాలో మనకు అన్ని సామాన్లు అవన్నీ దొరుకుతాయి అని చెప్పి మనం పెట్టాము. ఈ బండికి వచ్చేసి మనం డోమ్స్ కాడి నుంచి ఎదర visor, head light, beam, mudguard, battery దగ్గర వచ్చే ప్యానల్స్, మన దగ్గర ట్యాంకీ కింద ప్యానల్స్, సీటు కింద ప్యానల్స్, సీట్ స్పాంజులు, సీటు కవర్లు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్ దీనికి. ఎందుకంటే మా మీద నమ్మకంతో అక్కడెక్కడి నుంచో వస్తున్నారు డైరెక్ట్గా బళ్ళు తీసుకుని బళ్ళకి సామాన్లు కావాలని చెప్పి. ఇదిగోండి స్పీడోమీటర్ గ్లాస్ దగ్గర నుంచి మొత్తం ఉన్నాయి. Tank cover, seat cover, accelerator గ్రిప్పులు, కేబుల్స్ అన్నీ ఉన్నాయి. వచ్చిన వాళ్ళు మన ప్రైసును మన ఇచ్చేది చూసి కూడా హ్యాపీగా తీసుకెళ్తున్నారు. మీరే చూస్తున్నారు. ఎందుకంటే మనం ప్రతిదీ కూడా క్వాలిటీ ఇస్తాము, అట్లాగే మార్కెట్లో బెస్ట్ ప్రైస్ ఇస్తామండి. మీరు చూడొచ్చు, పుట్ రెస్ట్లు కూడా అన్నీ మనం వచ్చేసి అన్నీ కొత్తయే ఇస్తున్నాము. మీరు మా అడ్రస్ వచ్చేసి గుంటూరు గౌరీశంకర్ థియేటర్ దగ్గర పక్కన మాయాబజార్ అని ఉంటుంది. దాని ఎండింగ్లో మనకి స్టార్టింగ్ రోడ్డు గౌడీ మఠం స్టార్టింగ్ రైట్ సైడ్ మూడోది షాప్ అండి. మీరు ఫోన్లో అయినా మీరు ఎస్టిమేషన్ పెడితే మేము రిప్లైలు ఇస్తాము. ఎందుకంటే అన్ని కాల్స్ మాట్లాడటం కుదరట్లేదు, దయచేసి ఏమనుకోవద్దు. రోజుకి దగ్గర దగ్గర రెండు వందలు మూడు వందల కాల్స్ వస్తున్నాయి. మనం ఇన్స్టా స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయిన దగ్గర నుంచి కూడా మనకి క్రేజ్ ఏం తగ్గట్లేదు. అందుకని మీకు ఏదన్నా కావాలంటే డైరెక్ట్గా మాకు వాట్సాప్ పెట్టండి. Thank you friend.